ఈనాడు ఈటీవీ అధినేత చెరుకూరి రామోజీరావు గారు ఈరోజు తెల్లవారుజామున 4:50 చనిపోవడం జరిగింది. వారి యొక్క సేవలను కొనియాడుతూ పెనుబల్లి మండలంలోని వివిధ పార్టీ నాయకులు మరియు ప్రజాప్రతినిధులు మరియు వివిధ సంఘాల నాయకులు అందరూ కలిసి సంయుక్తంగా వారికి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఈనాడు ఈటీవీ అధినేత, అక్షర యోధుడు, ఫిలిం సిటీ నిర్మాత, పత్రికా అధినేత, ఎన్నో అక్రమాలను వెలుగులోకి తెచ్చి ఎందరో నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన యోధుడు చెరుకూరి రామోజీరావు గారని, వారి మరణం రెండు తెలుగు రాష్ట్రాలకే కాక యావత్ భారతదేశానికి కూడా ఎంత తీరని లోటని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు కొనియాడారు. రాజకీయ పార్టీ నాయకులు పాల్గొని వారి సేవలను కొనియాడారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. రామోజీరావు సేవలను కొనియాడారు. రామోజీరావు మృతికి ప్రగాఢ సంతాపం తెలియపరిచారు. ఈ యొక్క కార్యక్రమంలో మండలానికి చెందిన ప్రముఖులు చీకటి రామారావు గారు, నీలాద్రీశ్వర ఆలయ కమిటీ చైర్మన్ చీకటి నరసింహారావు గారు, కాంగ్రెస్ నాయకులు ఆచంటి శ్రీను, ఆర్యవైశ్య సంఘం నాయకులు ఆచంటి శ్రీనివాసరావు గారు, ప్రెస్ మీడియా అధ్యక్షుడు అరుణ్ ప్రతాప్ గారు, మండల కాంగ్రెస్ నాయకులు కేసర శ్రీనివాసరెడ్డి గారు, సిపిఎం నాయకులు గాయం తిరుపతిరావు గారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మందలపు అశోక్ కుమార్, సర్పంచుల సంఘం అధ్యక్షుడు అయిన అశోక్ కుమార్, రిటైర్డ్ ఉపాధ్యాయుల సంఘం నాయకుల నుంచి గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారు, కోమటి వెంకటేశ్వరరావు గారు, కొండపల్లి శ్రీనివాసరావు గారు, వంగా గిరిజాపతిరావు, వంగా దామోదర్రావు, బొర్రా కోటేశ్వరరావు, సూర్య విలేకరి కిరణ్, ఆంధ్రజ్యోతి విలేకరి వేముల రవికుమార్, నినాదం రిపోర్టర్ బాజీ, పొదిలి భాస్కర్ ప్రసాద్, వంగ పండు మరియు దొడ్డపనేని రవి, మొగిలిపు వెంకటేశ్వరరావు, జిల్లెల శ్రీనివాసరావు, ముత్తం సత్యం, మోరంపూడి బాబురావు మరియు లైబ్రరీ సత్యనారాయణ గారు, లగడపాటి దత్తి గారు మరియు వంగా చంద్రశేఖర్, బాజీ బాబురావు మరియు యలమర్తి నాగాంజనేయరావు, రాజబాబు తదితరులు పాల్గొన్నారు. సయ్యద్ బాబు మరియు పోటర్ వెంకటేశ్వరరావు, ఎడ్ల వెంకటేశ్వరరావు, తర్వాత పెనుబల్లి మండలానికి చెందిన ప్రముఖులు చాలామంది పాల్గొని వారి యొక్క సేవలను కొనియాడారు. పత్రికా రంగానికి వారు చేసిన సేవలే కాకుండా మీడియా రంగంలో కూడా ఎన్నో అక్రమాలను వెలికితీసి ప్రజలకి వెన్నుదన్నుగా నిలిచారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కనగాల వెంకట్రావు గారు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా మండలానికి చెందిన తదితర పార్టీల నాయకులు పాల్గొని రామోజీ సేవలను కొనియాడారు. ఈ యొక్క కార్యక్రమాన్ని స్థానిక వంగాముత్యాల బంజర్ రింగ్ సర్కిల్లో నిర్వహించి వారికి ఘన నివాళులు అర్పించారు. ఇలాంటి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క సానుభూతిని అందించారు. ఈ కార్యక్రమంలో దూదిపాళ్ల ప్రసాద్ మరియు బాబురావు తదితరులు పాల్గొని ఈ యొక్క వారి సేవలని పెనుబల్లి మాజీ సర్పంచ్ తావు నాయక్, బంజరకు చెందిన బాజీ నాయక్ మరియు రిటైర్డ్ ఉద్యోగస్తుల సంఘం నుంచి గోపిశెట్టి వెంకటేశ్వరరావు మరియు రాజు గారు తదితరులు పాల్గొని వారి సేవలని కొనియాడి వారికి అశ్రు నివాళి అర్పించారు. అదేవిధంగా సిపిఎం పార్టీ నాయకులు చిరంజీవి, గాయం తిరుపతిరావు తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. మనం విలేకరి కృష్ణ, ఈనాడు పండు మరియు అరుణ్ ప్రతాప్, బాజీ, బొర్రా కోటేశ్వరరావు, వేముల రవికుమార్ మరియు షణ్ముఖ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వారి సేవలను కొనియాడి పత్రికా రంగంలో వారు చేసిన సేవలను అందరికీ తెలియపరిచిన వ్యక్తి, సమాజంలో ఉన్న అక్రమాలన్నింటినీ తన పత్రికా మీడియా ద్వారా వెలికితీసి అందరికీ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు వారి సేవలు చాలా అమోఘంగా పనిచేశాయని, విపత్తు ప్రాంతంలో పేదలకు ఇళ్ళు నిర్మించి ఇచ్చారని, అదేవిధంగా రామోజీ వారి ఆధ్వర్యంలో ఉషాకిరణ్ మూవీస్ ద్వారా సినిమాలు మరియు పత్రికలు, సితారా మరియు ప్రియా పచ్చళ్ళు, డాల్ఫిన్ హోటల్ ఇలాంటి రంగాలలో వారు బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఎదిగి మన రాష్ట్రంలో ఎనలేని కృషి చేశారని, తెలంగాణకి మణికంఠమైన అపరూపమైన కట్టడమైన రామోజీ ఫిలిం సిటీ నిర్మాణానికి కళాఖండంగా మన అందరికీ అందించిన వ్యక్తి రామోజీరావు అని వారి సేవలను ప్రతి ఒక్కరూ కొనియాడారు. ఈ యొక్క కార్యక్రమంలో మండలానికి చెందిన అన్ని రంగాల వర్గాల ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి సేవలను కొనియాడుతూ వారి యొక్క మరణాన్ని తీరని లోటు అని చెప్పేసి శ్లాఘించారు. ఈ యొక్క కార్యక్రమంలో పెనుబల్లి మండలం యావత్ భారతదేశానికి వారి సేవలు కొనియాడారు.